ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వైసిపి ప్రజాప్రతినిధులు ఊకుమ్మడిగా లేచి వెళ్లిపోయారంటే ప్రజలకు ఏం సమాధానం చెప్తారని ఎమ్మెల్యే రామకృష్ణ ప్రశ్నించారు.
డయాస్ మీదకి రాకముందే ఉలిక్కిపడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తాను మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏమైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాం, అడగాలి. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచేటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్తారని అడుగుతాను. వచ్చి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుంటే వీళ్ళకి కూడా అర్థం అవుతుంది, తెలుస్తుంది, తెలివి తెచ్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఉండి చూసి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఏమైనా తప్పులు ఉంటే ఏది చూపిస్తే వీళ్ళకి కూడా అర్థం అవుద్ది. వీళ్ళ నాయకుడే ఉండడు, అసెంబ్లీకి రాడు, వచ్చినా అట్లాంటి బుద్ధి పంపుతాడు, మరుక్షణంలో ఉండడు, తడుక్కంటాడు, మళ్ళీ చూసినట్టు ఉండడు. అంతే ఇది కూడా. కాబట్టి ఇది మనం అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ నాయకుడు ఏమైతే చేస్తున్నాడో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు.